హాయ్ అండి, నమస్తే. How are you all? My name is Jyothi. Good morning everybody. ఇది మల్లె చెట్టు అండి. ఇది కొని లాస్ట్ ఇయర్ అంటే ఎయిట్ మంత్స్ అట్లా అవుతుంది, సిక్స్ మంత్స్ పైన. అయితే అప్పుడు ఫ్లవర్ ఉన్నప్పుడు దానికి అప్పుడు కొన్నాను, మళ్ళీ ఇప్పుడు పూసింది. ఇది సమ్మర్లో ఇప్పుడు పూస్తుంది మల్లెపూలు. ఈ చెట్టు అదిగోండి పూలు. ఈ చెట్టు గ్రోత్కి నేను daily kitchen waste water, compost water అన్నమాట, ఫ్రూట్ ఫెర్టిలైజర్ వాటరు, ఇంకా ఆవు పేడ. ఆవు పేడ సిక్స్ మంత్స్ పైన అయింది వేసి. ఇంకా మిగిలిపోయిన ఫ్లవర్స్ వేస్ట్ అన్నీ వేసేస్తాను. ఇంకా అప్పుడప్పుడు త్రీ మంత్స్కి ఒకసారి గ్రౌండ్ నట్ పౌడర్ కొంచెం టూ స్పూన్స్, రైస్ మిగిలిపోయిన రైస్ అవి ఉంటాయి కదా మనం తెచ్చుకునే రైస్ బ్యాగ్స్లో, అవి ఒక టూ స్పూన్స్, నువ్వులు టూ స్పూన్స్, ఆవాలు అవన్నీ మిక్సీ వేసేసి పౌడరు ఇస్తాను దానికి, ఆ చెట్టుకి, అన్ని చెట్లకి కొంచెం కొంచెం. ఇవన్నీ అప్పుడప్పుడు మనం కొంచెం ఫెర్టిలైజర్ కూడా ఇవ్వాలి. డిఏపి ఒక హాఫ్ స్పూన్ అట్లా, డిఏపి ఫెర్టిలైజర్ అని ఒక ఉంటుంది, అది కొనుక్కొని వేసుకోండి, ఫ్లవర్స్ బాగా వస్తాయి. అన్ని చెట్లకి వేసేయచ్చు డిఏపి ఫెర్టిలైజర్. ఇంకా ఎన్పికే ఇంకా అప్పుడప్పుడు టూ మంత్స్కి ఒకసారి ఒక స్పూను, హాఫ్ స్పూన్ అట్లా చెట్టుని బట్టి మనం చిన్న చెట్టు అయితే తక్కువ వేసుకోవాలి ఫెర్టిలైజర్స్. మామూలుగా ఈ ఇంట్లో ఇప్పుడు నేను తయారు చేసుకుని పెట్టుకుంటాను compost water, kitchen waste ఉంటుంది కదా, మనం రోజు కూరగాయలు కట్ చేస్తాం, అవన్నీ ఒక చిన్న బకెట్లో వేసేస్తాను అనమాట. కోడిగుడ్డు పెంకులు, అరటికాయ తొక్కలు, ఇంకా మనం ఫ్రూట్స్ తెచ్చుకుంటే ఏ ఫ్రూట్స్ తెచ్చుకుంటే అవి అన్నీ మిగిలిపోయిన వేస్ట్ తొక్కలే అన్నీ. బనానాస్ కొన్ని తినం కదా, మాగిపోతాయి, అవి కూడా మొత్తం అన్నీ కలిపి వేసేసి ఒక బకెట్లో ఈ రోజు రైస్ కడిగిన వాటర్ ఉంటాయి కదా, అవి ఆ బకెట్లో వేసేస్తాను అన్నమాట. అందులో నానతాయి ఇవన్నీ. ఇవన్నీ నానబెట్టేసి అట్లా మొక్కలకి త్రీ డేస్కి ఒకసారి వాటర్ పోస్తాను నేనైతే. అట్లాగా ఒక one litre water, two litres two bottles two litres water పోసేసుకోవచ్చు three డేస్కి ఒకసారి. నేను మామూలు క్లియర్ వాటర్ ఏం పోయను, మొత్తం ఇంక ఇవే కంపోస్ట్ వాటరే పోస్తాను అన్నమాట. మొత్తం కిచెన్ వేస్ట్, ఫ్రూట్ వేస్ట్, కోడిగుడ్డు పెంకులు అన్నీ కలిపేస్తాను. ఒక చిన్న బకెట్లో పెట్టుకుంటాను. త్రీ డేస్కి ఒకసారి ఇంకా ఆ వాటర్ అంతా ఉంటాయి కదా, రైస్ వాటరు, కందిపప్పు కడిగిన వాటరు, మనం ఇడ్లీకి నానబెట్టుకుంటాం కదా ఇడ్లీ దోశ, అవన్నీ వాష్ చేస్తాం కదా, ఆ వాటర్ ఏం పడేయను, ఇంకా అన్నీ అందులో వేసేసి నానబెడతాను. త్రీ డేస్కి ఒకసారి అవి తీసి ఫిల్టర్ చేస్తాను అన్నమాట. ఫిల్టర్ చేసి ఆ వాటర్కి వన్ లీటర్ కంపోస్ట్ వాటర్ అనుకోండి, ఇంకా వన్ లీటర్ క్లియర్ వా హాఫ్ లీటర్ కొంచెం ఒక్క గ్లాసుడు పోసుకోవచ్చు. ఒక క్లియర్ వాటర్ కలిపేసి పోస్తాను, ఇంకా చాలా బాగా వస్తాయి. అప్పుడప్పుడు ఫెర్టిలైజర్ డిఏపి, ఇంకా చెప్పాను కదా శనగపిండి కూడా కొంచెం, గ్రౌండ్ నట్ పౌడర్ అట్లా, రైస్ పౌడరు, మిగిలిపోయిన పువ్వులు మనం తెచ్చుకునే అన్నీ వేసేయచ్చు. Thank you for watching. Subscribe.